మొన్న మటన్ ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఈరోజు ఫ్రై చేద్దామని ఇలా బయటికి తీసి 2 గ్లాసులు పల్లి ఆయిల్ వేసి కాగనివ్వాలి. ఆ తర్వాత మనం కాగినాక ఇదిగోండి ఉడకబెట్టుకున్నది ఉప్పు పసుపు వేసింది ఇలా వేసి వేయించుకోవాలి. కొద్దిగా దోరగా వేయించుకోవాలి. పొడేలు మాంసం అంటే లేత పొడేళ్ళదైతే పిల్లలకు స్టామినా ఉంటుంది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ముదిరిపోయిందైతే దానిలో బలం పోయి అప్పుడు ముసలి వాళ్ళకన్నా వయసు వాళ్ళకి ఎలా తేడా ఉంటుందో అలా పొడేళ్ళు కూడా అలాగే తేడా ఉంటుంది. అవి చిన్న పొడేళ్ళు అయితే స్టామినా ఉండి పిల్లలు పెట్టుకున్నా కూడా మనకు ఒక ప్రోటీన్లు అందులో బలమైన పోషకాలన్నీ అందుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా తినినా ఇలా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా అలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ వేయించుకోవాలి అదే ఆయిల్లో. ఆయిల్ అయితే ఎక్కువ పీల్చదు ఫ్రెండ్స్. ఇలాగా పెట్టుకుంటే కొద్దిగా ఉప్పు అలా ముక్కల మీద చల్లుకోవాలి. మళ్ళీ వేగిన తర్వాత మళ్ళీ వేసేసుకోవాలి దాని మీద. 10 కేజీలు చిన్న పొడేళ్ళు తీసుకొచ్చి ఇలా ఉడకబెట్టుకొని ఫ్రైలా వేయించుకొని అవి తింటప్పుడు పిల్లలకు స్నాక్స్ లాగా కొద్దిగా పకోడీలాగా ప్లేట్లో వేసి పెడితే పిల్లలు కొద్దిగా చక్కగా తినటం అలవాటు చేయండి. ముందు అలవాటు చేస్తుంటే వాళ్ళకి అలవాటు అవుతుంది. 2 గ్లాసులకు 1 గ్లాస్ ఆయిలే పట్టింది ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అయితే మళ్ళీ పక్కన తీసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. ఆ తర్వాత 2 పచ్చిమిరకాయలు, పుదీనాకు అది కూడా వేసి వేయించుకోవాలి కొద్దిగా దోరగా. దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు ముందు వేసుకున్నాను కదా ముక్కల్లో, అందుకోసమని వేయట్లేదు. పసుపు వేస్తాను కొద్దిగా, కలర్ఫుల్గా ఉంటుంది. మటన్ వల్ల చాలా స్టామినా అంటూ ఉంటుంది, బలంగా ఉంటారు పిల్లలు. ఇలా అలవాటు చేయండి. ఆ బయట మనం బర్గర్లు, నూడిల్స్, ఆ తర్వాత పకోడీ, చిల్లీ పకోడీ అని, చిల్లీ ఫ్రైడ్ రైస్ అని ఏదో ఏదో తింటున్నారు కదా. ఇలా చికెన్తో చేసిన ఎక్కువ పకోడీ, చికెన్ పకోడీ అని తింటాం ఇలా అలవాటు చేస్తున్నారు కదా. అలా కాకుండా ఇలా చేసి పెట్టుకోండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది.